KUPPAM municipal పరిధిలోని కొత్తపేటలో కొత్తపేట ఇన్ఛార్జ్ అప్పు ముఖేష్, దళిత నాయకుడు కన్నన్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గోపీనాథ్, క్లస్టర్ ఇన్ఛార్జ్ సత్యేంద్ర శేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం టీడీపీ అధినేత కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించారు. అనంతరం సూపర్ 6 పథకాలను వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, మైనారిటీ నాయకులు అన్సర్, వరదరాజులు, మాజీ ఎంపీటీసీ కృష్ణన్, 13 వార్డు ఇన్ఛార్జ్ లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
రామూర్తి అన్న మా ఫ్రెండ్స్, దానికి అంత చెప్పాలి మా ఎప్పటికి.
ఇప్పుడు రేపు నామినేషన్ వేసేకి వస్తా ఉంది చంద్రబాబు నాయుడు గారి భార్య భువనేశ్వరమ్మ గారు. అదేవిధంగా మేము అట్లే ఓట్లు కూడా అడిగేకి వచ్చినాము. మీ వల్ల కాకపోయినా మన పిల్లోళ్ళని చెప్పి పంపించి నామినేషన్ అందరూ పాల్గొనే విధంగా చేయాలని కోరుతా ఉన్నాం.
పిల్లల్ని కదా పిల్లలు చెప్పి బాబుని ప్రకాష్ని వీళ్ళంతా పంపిస్తే సరే మీరు ఆశీర్వదించండి అమ్మా.
పంపిస్తాను సార్.
సరే అమ్మా.
వస్తా ఉన్నాడు కదా ప్రకాష్.
అదే ప్రకాష్ వస్తాడు, ఇంకా కొంచెం చెప్తే అంతా కలిసిపోదాం అనేది.
వస్తాడు వస్తాడు. లాస్ట్
ఉండు, నాకు 2 నిమిషాలు.
వస్తున్నారు, తప్పకుండా రావాలా కావాలి.
ఏమన్నా మాటలు అంగడికి వచ్చే వాళ్ళు కూడా చెప్పరు కదా అట్లా.
రేపు చంద్రబాబు నాయుడు గారి నామినేషన్ చేస్తా ఉన్నారు 19వ తేదీ. ఆయన భార్య భువనేశ్వరమ్మ గారు వస్తా ఉన్నారు. తప్పకుండా వచ్చి ఆమె యొక్క నామినేషన్
బలపరచాలి మనము.
బలపరిచి మనమందరూ కూడా విజయవంతంగా 1,00,000 ఓట్ల మెజారిటీకి అందరూ సహకరించి గెలిపించాలని మీరందరూ కూడా వచ్చి ఆ యొక్క నామినేషన్. చెప్పు మంజు. ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని నామినేషన్లో ప్రతి ఒక్కరూ కూడా మహిళలైతేనేమి, అదేవిధంగా యువకులు, పెద్దలు, గ్రామ పెద్దలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి ఈ యొక్క నామినేషన్ని విజయవంతం చేసి ఈ జరగబోయే ఈ నామినేషన్నే ఒక గెలుపుగా చూపించే విధంగా రావాలని ప్రజలందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాం. కుప్పం నియోజకవర్గ ప్రజలకు నమస్కారము. నా పేరు గోపీనాథ్, రాష్ట్ర పార్టీ కార్యదర్శిని. ఈరోజు కుప్పం కొత్తపేటలో మేమందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి రేపు జరగబోయే నామినేషన్ కోసము మన చంద్రబాబు నాయుడు గారి ధర్మపత్ని, మా తల్లిగా అయినటువంటి భువనేశ్వరమ్మ గారు వచ్చి నామినేషన్లో పాల్గొంటా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా వేలాదిగా విచ్చేసి
ఉన్నారేనా?
ఏం లేదు, చంద్రబాబు నాయుడు గారి భార్య నామినేషన్ ఉన్నారు. తప్పకుండా ఆ యొక్క దీనికి పాల్గొని మీరు విజయవంతంగా 1,00,000 ఓట్ల మెజారిటీ పొందారు. మీరందరూ కూడా సహకరించి చంద్రబాబు నాయుడు గారికి ఓటేసే విధంగా రావాలని, మీరు ఆ నామినేషన్ కూడా రావాలని కోరుతా ఉన్నాను.
అది నేను కూడా చెప్తా, మొన్నదా వచ్చింది మా బాబుకి కూడా. ఇంటిమేషన్ టికెట్లు బుక్ చేసుకోవాలి అప్పుడు.
నువ్వు
బెంగళూరు అంతా బుక్ చేసుకోవాలి టికెట్లు ముందుగా లీవ్ పెట్టుకొని.
నిదానం, మళ్ళీ నువ్వు మాట్లాడంతా వీడియోలో రికార్డ్ అవుతుంది.
వస్తున్నారు, తప్పకుండా రావాలా కావాలి.
అంగడికి వచ్చే వాళ్ళు కూడా చెప్పరు కదా అట్లా.
రేపు చంద్రబాబు నాయుడు గారికి నామినేషన్ చేస్తా ఉన్నారు 19వ తేదీ. ఆయన భార్య భువనేశ్వరమ్మ గారు వస్తా ఉన్నారు. తప్పకుండా వచ్చి ఆమె యొక్క నామినేషన్
బలపరచాలి మనము.
బలపరిచి మనమందరూ కూడా విజయవంతంగా 1,00,000 ఓట్ల మెజారిటీకి అందరూ సహకరించి గెలిపించాలని మీరందరూ కూడా వచ్చి.